Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో విశాఖపట్నం కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లో కొంచెం ముందుకు వెళ్తే అక్కడ జాలరిపేట అని వస్తుంది. ఆ జాలారిపేటలో bellam vinayakudu temple ఉంటుంది. ఈ దేవాలయం గురించి తెలుసుకునే ముందు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ bellam ganapathi ఆలయానికి వెళ్ళాలనుకునే వారు విశాఖపట్నంలోనున్న కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ఒక రోడ్డు వస్తుంది. ఆ రోడ్లో తిన్నగా వెళ్తూ ఉంటే మనకి రోడ్డు మీద బెల్లం అమ్ముతూ కనిపిస్తూ ఉంటారు. ఆ బెల్లం అమ్మే చోట లెఫ్ట్లో ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లో తిన్నగా వెళ్ళి కుడి చేతి వైపు తిరిగితే అక్కడ bellam ganapathi temple కనిపిస్తుంది మనకి. ఈ వినాయకుడికి మనం బెల్లం సమర్పిస్తే మన కోరికలు ఖచ్చితంగా తీరుతాయని ఇక్కడ ప్రజల నమ్మకం. ఇదేనండి bellam ganapathi దేవాలయం. ఈ దేవాలయం ప్రత్యేకత ఏమిటి అంటే ముందుగా సముద్రం ఉంటుంది. ఆ సముద్రానికి ఎదురుగా ఈ bellam ganapathi ఆలయం ఉంటుంది. ప్రతి దేవాలయానికి మనం వెళ్ళేటప్పుడు దేవాలయం ముందు నుంచి వెళ్తూ ఉంటాము. ఈ దేవాలయానికి మాత్రం దేవాలయం వెనక నుంచి దారి ఉంటుంది. ముందుగా వేణుగోపాల స్వామి ఆలయం వస్తుంది. తర్వాత పంతులు గారి ఇల్లు ఉంటుంది. తర్వాత శ్రీ బుచ్చి రామలింగేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. ఈ ఆలయానికి కుడివైపున bellam vinayakudu ఉంటారు. బెల్లం వినాయకుడికంటూ ఒక ఉపాలయం అంటూ ఏమీ ఉండదండి. ఈ గుడిలో గర్భగుడిలో ఉండేది శివలింగం. ఈ శివలింగానికి బుచ్చి రామలింగేశ్వర స్వామి అని పేరు. ఇది 11వ శతాబ్దానికి పూర్వమే ఈ బుచ్చి రామలింగేశ్వర స్వామి శివలింగం ఇక్కడ ఉండేదని చెప్తూ ఉంటారు. శివాలయాలు ఎప్పుడూ తూర్పు ముఖంగా ఉంటాయి. కానీ ఈ దేవాలయంలో ఈ శివలింగం ఆగ్నేయ ముఖంగా ఉంటుంది. ఈ బుచ్చి రామలింగేశ్వర స్వామి గర్భగుడి పక్కనే వినాయకుడు ఉంటాడు. ఈ వినాయకుడికి తొండం కుడివైపున ఉంటుంది. కుడివైపున తొండం ఉన్న వినాయకుడి దగ్గర ఏ కోరిక కోరుకున్నా అది ఖచ్చితంగా తీరుతుందని ఈ వినాయకుడిని సాక్షాత్తు చంద్రుడే ప్రతిష్ఠించాడు. ఈ స్వామివారికి మనం ఏదైనా కోరిక కోరుకోవాలంటే కేజీన్నర బెల్లం సమర్పించి మన కోరిక చెప్పుకొని స్వామివారి దగ్గర ఆ బెల్లాన్ని సమర్పించి స్వామివారిని అర్చించి మన కోరిక చెప్పుకొని మన కోరిక తీరిన వెంటనే మనం ఎంత బెల్లాన్ని సమర్పిస్తామో స్వామివారికి చెప్పుకోవాలి. మన కోరిక తీరిన వెంటనే మనం స్వామివారి దగ్గర మనం ఎంత బెల్లం సమర్పిస్తామని స్వామివారికి చెప్పామో అంత బెల్లాన్ని తీసుకొచ్చి మన కోరిక తీరిన వెంటనే స్వామివారికి ఆ బెల్లాన్ని సమర్పించి స్వామివారికి పూజ చేసుకోవాలి. విశాఖపట్నం జాలర్పేటలోనున్న ఈ bellam vinayakudu ఇక్కడ చాలా చాలా మహిమాన్వితమైన గణపతిగా అందరూ కొలుస్తారు. ఈ స్వామికి ఇక్కడ ప్రజలందరూ తమ కోరికలను తీరుస్తుండటంతో బెల్లం సమర్పిస్తూ తమ ఆనందాన్ని తెలియజేస్తూ వచ్చారు. క్రమంగా ఈ వినాయకుడికి bellam vinayakudu అని పేరు వచ్చింది. విశాఖపట్నంలో ఉండే వాళ్ళు ఖచ్చితంగా ఈ ఆలయానికి వెళ్ళి ఈ బెల్లం వినాయకుడిని ఒకసారి దర్శించుకుంటే చాలా మంచిది. ఈ ఆలయంలో అన్నపూర్ణాదేవి అమ్మవారు కూడా ఉంటారు. ఈ అమ్మవారు కమలంపై కూర్చొని చేతులు జ్ఞానముద్రలో ఉండి చేతిలో జపమాల ఉంటుంది. ఈ అమ్మవారికి అన్నపూర్ణ అమ్మవారు అని, అలాగే త్రిశక్తి అనే పేరుతో కూడా ఇక్కడ ప్రజలు పిలుస్తారు. అలాగే ఇక్కడ సూర్య భగవానుడి ఆలయం కూడా ఉంది. ఇక్కడ సూర్య భగవానుడు సర్పం నీడలో ఉండి జింక వాహనంపై ఉంటారు. ఈ విశాఖపట్నాన్ని శత్రువుల బారి నుండి రక్షించడానికి సూర్య భగవానుడు ఇక్కడ వెలిసారని పురాణాల్లో ఉంది. ఇక్కడ సూర్య భగవాన్ని ఆరాధించటం వలన ఆయుర ఆరోగ్యాలు కలగడమే కాకుండా శత్రుబాధలు కూడా తొలగుతాయని ఇక్కడ ప్రజల నమ్మకం. ఈ ఆలయంలో సూర్య భగవానుడు దక్షిణముఖంగా ఉంటారు. ఈ bellam ganapathi ఆలయంలో ప్రతి నెల సంకటహర చతుర్థి జరుగుతుంది. సంకటహర చతుర్థి మనం ఎప్పుడు సాయంత్రం వేళే జరుపుకుంటాం కాబట్టి ఇక్కడ సంకటహర చవితి రోజు సాయంత్రం బెల్లం గణపతికి పంచామృతాభిషేకం మరియు హోమం జరపబడుతుంది. ఎవరైనా జీవితంలో బాగా కష్టపడుతూ ఉంటే ఈ ఆలయంలో సంకటహర చవితి సంవత్సరం పాటు ఇక్కడ సంకటహర చవితి పూజ జరిపించుకుంటే మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. ఈ bellam ganapathi ఆలయంలో ప్రతి బుధవారం అన్నదానం జరుగుతుంది. అన్ని దానాల్లో కన్నా అన్నదానం మిన్న అంటారు కదా, మీరు కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని మీకు ఎంత ఇవ్వాలనిపిస్తే అంత ఈ అన్నదానానికి సహాయం చేసి ఈ bellam ganapathi వినాయకుని కృపా కటాక్షాలకు పాత్రులవుతారని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.